ఇండియా, ఇంగ్లండ్ మధ్య జరిగిన నాలుగో టీ20లో భారత్ గెలుపొందింది. ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్ను 3-1 తేడాతో టీమిండియా కైవసం చేసుకుంది. ఇక ఈ మ్యాచ్ అనంతరం క్రికెట్ అభిమానులు harshit rana గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ మ్యాచ్ రానాది మొదటి ఇంటర్నేషనల్ టీ20 మ్యాచ్. మొదటి మ్యాచ్లోనే మూడు వికెట్లు పడగొట్టాడు. అది కూడా కంకషన్ సబ్స్టిట్యూట్ వచ్చి ఈ ఘనత సాధించాడు. దీంతో ఈ మ్యాచ్నే మలుపు తిప్పేశాడు. ఈ మ్యాచ్లో harshit rana కంకషన్ సబ్స్టిట్యూట్ వచ్చి తన టీ20 అరంగేట్రం చేశాడు. నాలుగో టీ20 మ్యాచ్ తుది జట్టులో హర్షిత్కు చోటు దక్కలేదు. అయితే భారత ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో శివం దూబేకు గాయమైంది. ఓవర్టర్న్ చేసిన ball ICC play conditions rule 1273 ప్రకారం కంకషన్ సబ్స్టిట్యూట్ ఒకరికి బదులు మరొకరిని ఆడేందుకు అనుమతించొచ్చు. అయితే ఆ కంకషన్ రిప్లేస్మెంట్ అభ్యర్థనను ఐసీసీ మ్యాచ్ రిఫరీ ఆమోదించాలి. లైక్ ఫర్ లైక్ రీప్లేస్మెంట్ విధానాన్ని పాటించాలి. అంటే బ్యాటర్ స్థానంలో బ్యాటర్, బౌలర్ స్థానంలో బౌలర్, ఆల్రౌండర్ స్థానంలో ఆల్రౌండర్ మాత్రమే కంకషన్ సబ్స్టిట్యూట్ బరిలో దిగాలి. అయితే దీనిపై మ్యాచ్ రిఫరీదే తుది నిర్ణయం. దీనిపై ప్రత్యర్థి జట్టుకు అప్పీలు చేసేందుకు హక్కు ఉండదు. ఇక మ్యాచ్లో దూబే ఆల్రౌండర్ కాబట్టి అతని స్థానంలో హర్షిత్ రాణాను ఆల్రౌండర్గా పరిగణించి మ్యాచ్ రిఫరీ కంకషన్ సబ్స్టిట్యూట్గా అనుమతించారు. ప్రత్యర్థి జట్టు ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారనే విషయాన్ని పక్కనపెడితే రాణా తనకు దక్కిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్నాడు. దూబే హెల్మెట్కు బలవంతంగా తగిలింది. దీంతో అతడి స్థానంలో harshit rana మైదానంలో అడుగుపెట్టాడు.